అనగనగా ఒక గ్రామంలో రామయ్య అనే పిసినారి ఉండేవాడు. అతడు తన తాతల కాలం నాటి గుడిసెలో ఉండేవాడు. అది చాలా పాడుబడిపోయింది. అతను ఆ గుడిసెను బాగు చేయించుకోవడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. తను సంపాదించిన సొమ్మంతా ఒకచోట దాచిపెడుతూ ఉండేవాడు. ఆ గుడిసె అలా చాలా పాడైపోయింది. ఒకరోజు ఒక వర్షాకాలం వచ్చినప్పుడు ఆ వర్షాకాలంలో అంతా ఇంటిలో పడుతూ ఉంటుంది. అప్పుడు ఆ చలికి వానకు రామయ్య గజగజ వణుకుతూ ఉంటాడు. అటుగా వెళుతున్నటువంటి సోమయ్య రామయ్యను చూసి ఏమి
ఏమి రామయ్య, నువ్వు గుడిసెను బాగు చేయించుకోవచ్చు గదా వర్షానికి తడవకుండా అని అంటాడు.
నేను అదే అనుకుంటున్నాను సోమయ్య, వర్షాకాలం అయిపోయిన తర్వాత తయారు చేయించుకుంటాను అని అన్నాడు రామయ్య.
ఆ మాట విని సోమయ్య తన దారిన తాను వెళ్ళిపోయాడు. అలాగే కొద్ది కాలం గడిచిన తర్వాత ఎండాకాలం వచ్చింది. అప్పుడు కూడా రామయ్య తన ఇంటి పని చేయించుకోలేదు. అటుగా వెళ్తున్న సోమయ్యకు ఆ విషయం జ్ఞాపకం వచ్చి అక్కడ నిలబడి రామయ్యతో ఇలా అన్నాడు.
అయ్యా, ఎండాకాలంలో బాగు చేయించుకుంటానన్నావు కదా, ఇండ్లు చేయించుకోలేదా?
రామయ్య, సోమయ్య, ఎండల కాలంలో నేను పొలంలో ఉంటాను, రాత్రిళ్ళు బయట పడుకుంటాను, ఇంకా ఇంటితో ఏం పని ఉంది అని అన్నాడు. బోలెడు డబ్బు ఖర్చు అవుతుంది అని అన్నాడు.
అందుకు సోమయ్య, వర్షాకాలంలో ఇల్లు బాగు చేయించడానికి లేదు, ఎండాకాలంలో బాగు చేయించవలసిన అవసరం నీకు లేదు, నీ ఇల్లు ఎప్పుడు బాగవుతుందో ఏమో రామయ్య అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఆ విధంగా వచ్చిన డబ్బంతా కూడబెట్టుకుంటుండగా తిరిగి వర్షాకాలం వచ్చి జోరుగా వానలు పడడంతో రామయ్య యొక్క గుడిసె అంతా పడిపోయింది. ఆ గుడిసె కింద రామయ్య పడి చనిపోయాడు. ఆ రామయ్య ఆ కూడబెట్టిన డబ్బులంతా ఆ గ్రామస్తులు పంచుకున్నారు. పిసినారితనం ప్రాణం.